మనందరము చాలాసార్లు అనుకుని ఉంటాం, గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, నియోజకవర్గ స్థాయిలో కావచ్చు, లేదంటే జిల్లా స్థాయిలో కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళను టార్గెట్గా చేసుకొని గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలకు పని కల్పించడం కోసం ఏవైనా పరిశ్రమలు స్థాపిస్తే సో that వాళ్ళు అందుబాటులో ఉండి పని చేసుకుంటూ ఇంటి దగ్గరే ఉండి ఫ్యామిలీని చూసుకుంటారు కదా అని. అటువంటి అవకాశాలు లేకనే కదా చాలామంది మహిళలు గల్ఫ్ కంట్రీస్కి, వేరే వేరే దేశాలకు, ఈవెన్ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు పట్టణాలకు, మరో చోట కూడా వెళ్ళి ఏదో పనులు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. కానీ ఇప్పటి వరకు మనం మీరు ఎక్కడైనా చూసారా గ్రామీణ ప్రాంతాల మహిళల కోసం ఉపాధి కల్పించాలి అని? అలా ఉపాధి కల్పిస్తే వాళ్ళు ఇంటి దగ్గరే ఉండి కుటుంబాన్ని పోషించుకోగలుగుతారు అని చెప్పి ఇటువంటి ఆలోచన చేసి అటువంటి పరిశ్రమలు మహిళలను ప్రధానంగా చేసుకొని పరిశ్రమలు స్థాపించినటువంటి అటు అటువంటి వాళ్ళని మీరు ఎప్పుడైనా చూసారా? ఎక్కడైనా ఉన్నాయా అటువంటి పరిశ్రమలు ఎక్కువగా ఉన్నాయా? అదిగో ఇప్పుడు మనం ఇక్కడ చూస్తూ ఉన్నామా, ఆదిత్య బిర్లా టెక్స్టైల్స్ పులివెందుల నియోజకవర్గంలో పులివెందుల దగ్గర ఉంది ఆదిత్య బిర్లా టెక్స్టైల్స్. ప్రధానంగా అందరూ మహిళలే, చూడండి మొత్తం మహిళలే పనిచేస్తారు. రెండు వేల ఐదు వందల మందికి ఉపాధి కల్పించుకుంటూ ఆ టార్గెట్తో ఏర్పాటు చేసినటువంటి సెంటర్ ఇది. ఇప్పుడు వెయ్యి మంది వరకు పనిచేస్తూ ఉన్నారు మహిళలు. కంప్లీట్గా అన్ని రకాలు కుడతారు, అన్ని రకాలు కుడతారు. ఇందులో ప్రధానంగా సూట్లు ప్రత్యేకం, డ్రెస్సులు, సూట్లు. ఏం వెయ్యి మంది పనిచేయడం అంటే పులివెందుల లాంటి చోట్ల. సో దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకెళ్ళాలి అని ఇప్పటికే కొన్ని కొన్ని చోట్ల మైట్ బి ప్రణాళికలు కూడా స్టార్ట్ అయిపోయాయి. మోస్ట్ ప్రాబ్లీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మళ్ళీ ముఖ్యమంత్రిగా కంటిన్యూ అయితే ఇటువంటివి నెక్స్ట్ ఆ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఎన్ని దగ్గరలో చూస్తామో, మరి ఎన్ని చోట్ల చూస్తాము. ఇటువంటి వాటినన్నింటినీ మనం డెవలప్మెంట్ అనకూడదా? అసలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇప్పుడు పులివెందుల చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలకు సంబంధించి అందరికీ ఇక్కడ ఇంతమందికి ఉద్యోగాలు ఇస్తే మరి దాన్ని డెవలప్మెంట్ అనొద్దా? అనొద్దా? సాక్ష్యాలు కనిపిస్తున్నాయిగా, విజువల్స్ మీ కళ్ళ ముందే ఉన్నాయిగా. YUVA TV Ameer ఆ కంపెనీ దగ్గరే ఉన్నారుగా. ఆ కంపెనీ లోపలికి వెళ్ళి అంతా చూసిన తర్వాతే మనం రిపోర్ట్ చేస్తూ ఉన్నాముగా, రిపోర్ట్ చేస్తూ ఉన్నాముగా. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు సర్కార్ జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ తీసుకొచ్చినటువంటి కొన్ని నిర్ణయాలను, ప్రధానంగా ఇటువంటి ఆలోచనలను మనమైతే అప్రిసియేట్ చేయాల్సిందే. ఎక్కడికక్కడ ఇటువంటి పరిశ్రమలు రావాల్సిందే. సో that ఉపాధి అన్నది, డెవలప్మెంట్ అన్నది గ్రామీణ ప్రాంతాల నుంచే స్టార్ట్ కావాలి. ఏ హైదరాబాద్లోనో లేకపోతే విశాఖపట్నంలో ఇంకో దగ్గర ఏదో ఒకటి కట్టేసి అందరూ అక్కడికి వెళ్ళి పని చేసుకోండి, కుటుంబాలను ఇసిపెట్టేసి అని కాదు. ఇంట్లో కుటుంబాలతో ఉంటూ మళ్ళీ పని చేసుకొని ఇంటికి వచ్చి కుటుంబం ఏమంటే తన ఫ్యామిలీతో సమయం గడుపుకుంటూ తన ఫ్యామిలీని కూడా పోషించుకొని అటువంటి అవకాశాలు కల్పించడం అటువంటి అవకాశాలు కల్పించడం. సో ఇటువంటి ఆలోచనలను ఖచ్చితంగా మనం స్వాగతించాల్సిందే. ఇటువంటి ఆలోచనలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ప్రశంసించాల్సిందే.